ఆకారమున అతడు బలిమేటి ఎందుమా ఆకారమెట్టిదో అరయరాదు. కులగోత్రములు రెండు తెలియదమందుమా తల్లిదండ్రులిప్పుడు ధరణిలేరు. లోకంలో అందరికీ తల్లి ఆయనే, తండ్రి ఆయనే. అయినప్పుడు ఇంకా ఆయనకి తల్లి తండ్రి ఉంటే ఆయన కూడా ఒకళ్ళకి పుట్టినవాడు అవుతాడు, పరిమితం అయిపోయినవాడు అయిపోతాడు. అది స్తోత్రమా విమర్శ? అయినప్పుడు ఒంటివాడు చిలువా దేవుండు చూడడే, ఆఖరికి మిగిలిపోయిన వాడే మిగిలిపోయేవాడు ఎవరంటే ఆయన ఒక్కడే. మేకలు వేయింజన్నను భాసురముగ నొక్క కోతి పర్ణం బెక్కున్న ఆ కోతులు వేయింజన్నను కోకోయని కొంకి నక్క కోయని కూషన్ అంటారు జానపదులు. అన్నీ ఆఖరికి చిట్ట చివరికి శంకరుడిలోకి వెళ్ళిపోతే మహాప్రళయంలో ఆయన ఒక్కడే మిగిలిపోతాడు. ఆఖరికి ఆవిడ ఆయన మహాప్రళయ తాండవం చేస్తుంటే అమ్మవారు సంహార ప్రక్రియ చేయకూడదు, తల్లి అంటే ప్రేమైకమూర్తి కాబట్టి ఆవిడ ఒక్కతే నిలబడి ఆ తాండవం.